కృతాయుగము దాపారయుగము మన మానవ జన్మ ఇదొక్క నరయుగం. మరి కలియుగం అనగా కలియుగమందున కథలు శాస్త్రాలు భారత భాగవతాలు చదువుకున్న వాళ్ళు కొందరు, సాత్వికులు కొందరు, విద్యవంతులు కొందరు, బుద్ధిమంతులు కొందరు, అనుభవంతులు కొందరు ఆటగా కష్టపడ్డ వాళ్ళు కొందరు, సుఖపడ్డ వాళ్ళు కొందరు. కాలుకు గజ్జ కట్టి కథ చెప్ప మీనే గణవంతున్నని ఎన్నడికి విర్రవీగరాదు. అర్థం చేసుకోండి, వినరండి జనులారా, ఈ పుణ్యశాస్త్రం ఇయ్యాల. ఇంటి వారి కోరిక ప్రకారం, పౌరుల కోరిక ప్రకారం జ్ఞానమంతా మేనమంతాట. కథ పేరునైనా భూలక్ష్మీదేవి కథేనాట. అరే రే రే భారత భాగవతముల కథలు శాస్త్రాలు మరి ఎట్లా ఉన్నాయమ్మా? అవో వెనుకటి కాలంలో తల్లి కష్టపడ్డయే ఈనాటి కథలే పుట్టినాట. ఆది దేవత నిన్ను నమ్మినా ఆత్మలా కలిగి ఉండవమ్మా, శరణు ఎత్తును జగను మాత జనులా ఆలకించవమ్మా, ఆలించి పాలించి మమ్మేరా తల్లి. శివ శివ రాముడా రామన్నా రామ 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 రామ. ఎవరే వాణి రామ రామ. అరే వారి రామ రామ రామ. అయ్యి చుట్టుముట్టు పాతారా గంగా రామ రామ. ఓరి నట్టనడ సిరిసిరాకొండ రామ రామ. అయ్యా సిరిసిరా వేరే వాడు రామ రామ. శివాగురుల మల్లయ్య దండము రామ రామ. అరే రే శంకునాయని కొండలేదు రాదు, సూర్య క్షత్రియ మహారాజు. అబ్బబ్బా పేరు గాంచిన వాడు, కీర్తి గాంచిన వాడు అంటే తప్పుడు పలుకుత వంకరు మాట తప్పుడు మడవ తిప్పడయ్యా. అగో సూర్య క్షత్రియ రాదంటే నాలుగు రాజ్యాల నవగొండ భూములు భారత రాజ్యం బారా 12 ఆవిడ పేరు ప్రఖ్యాతి పొందిన వాడు. అగో ఆ తల్లి తోడు బుద్ధి గల్ల తల్లి భూలక్ష్మీదేవి. భూదేవరికి ఎంత ఓపిక భూలక్ష్మీదేవి గంత ఓపిక నాట. లక్ష్మీదేవి కన్నా నల్లమైన తల్లి పార్వతమ్మ కన్నా ప్రసన్నరాలు, సీతాదేవి కన్నా సునీత మంతరాలు, అల్లిరాణి కన్నా అందమైన తల్లి పార్వతమ్మ కన్నా ప్రసన్నరాలాట. ఆ తల్లి భూలక్ష్మీదేవి ఈ పొద్దేడు దానాలు ఎత్తది, మా పేరు దానాలు ఎత్తది. దానా ధర్మముల భూలక్ష్మీదేవి దండి పేరు వెళ్ళనమ్మా.
ఏటి మీద ఎడ్ల మంద, పాడి మీద బల్ల మంద, గురుముచ్చ రాణవ గుర్రాలు శోభలు, ఎడ్లు ఎళ్ళందరూ, పిల్లలు గోపురాలు, మక్తలు మాన్యాలు, కాజు రాగములు, కలియ పట్టణాలు, ఏటికెట్లు పాటికి వరలు, దన్న ధనానికి దన్న శ్రీమంతులు, ఏంటంటే భార్య భర్తలకు పిండే గురవచ్చినమ్మో. అక్క రోజులు కావచ్చునా. రామ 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 రామ. అక్క పురముల నిండా వచ్చిన. రామ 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 రామ. అయ్యయ్యో తల్లి భూలక్ష్మీదేవి మేడల్ల బాధపడుతూ ఉన్నదమ్మా. మేడల్ల భూలక్ష్మీదేవి ఉన్నదా? శంకరాయని కొండ అంటే ఎంతో పుణ్యాత్ముడు. అప్పుడు చూడు అగో రాజు దర్బారు బంద్ పెట్టుకున్నాడు. అగో రాజే సూర్యక్షత్రియ మహారాజు. చేనకాడి వీణ చిలక కాడి వీణ 10 మందిని వినా సూర్యక్షత్రియ మహారాజు ప్రపంచం మీద పరిపాలన చేస్తాడు. నెలకు 3 వర్షాలు పడతాను, నేస్తమైన పంటలు పండుతున్నాయి. బుచ్చ వండుకుందామంటే దరిద్రుడు దొరుకుతాడు. అందుకే అంటారు గ్రామానికి సర్పంచ్ పుణ్యాత్ముడైతే గ్రామం అంతా అభివృద్ధి చెందుతుంది. అత్త శంకునాయని కొండల్లో చూసినవా ఎంతో పేరు ప్రఖ్యాతి పొందుతాడు రాజు సూర్యక్షత్రియ మహారాజు. అందుకే అంటారు అన్నం మీది పురుగులం, నీళ్ళ మీది జీవుడం మనిషి. అందుకే మానవ చెత్త కోటి విద్యలు చేసేది కోటి కొరకు కొన్నాళ్ళు బతికేది మానవ చెత్త కాటిపాలు కాక తప్పది. సోద్యారా సోద్యారా నాగమణి అడవిలో రామరాజులక. అల్లల్ల నేరాడి అల్లానే రాడి సోద్యారా సోద్యారా నాగమణి అడవిలో రామరాజులక. గుణగుణ మామిడి గుణ మామిడి సోద్యారా సోద్యారా నాగమణి అడవిలో రామరాజులక. ఉన్నాపు వెన్నీల పుసిగాయంగా సోద్యారా సోద్యారా నాగమణి అడవిలో రామరాజులకు. అమాస వెన్నీల అగిగాయంగా సోద్యారా నాగమణి నాలుగు వారాలు 18 గల్లీలు దాటి ధనధం ధనధం భూలక్ష్మి ఉన్న బంగుళాల కచ్చుడు సూర్య క్షత్రియ రాజు. మామా భూలక్ష్మి నికాలు అయ్యో ఇలా సత్తిగా లేరు బాబు.
డోర్ దిగాలంటే
తలుపు అన్నట్టు
ఓయ్యా తలుపు తీసి పెట్టి అమ్మ దాంచు.
లైన్లు ఇక్కడ ఎప్పుడు వస్తుందో చూసేది వాడు పేర్ల.
ఊర్లో పేరు కాదా? హరి రామచంద్రవేణి రామాది రామ భర్త పిలుపుని నా బాలరాయ బంగారు బొమ్మలే అమ్మా గల్లున్నా గల్లున్నా కనవలే 12 గుండాల గబాల బందీరా అరలో సొమ్ముతోటి ఉదగాలు ఎదురాని వందీరా సొమ్ముతోటి ఉదగాలు ఎదురాని వందీరా అరే భర్త ఉన్న వేడిరా గాలిగా వందీరా ఆరామ ఓ రామ అయోధ్యరా నాదా నీకన్నా ఎక్కువ నాదా అది ఎవరున్నారు, నాకన్నా ఎక్కువ నాదా నీకు ఎవరున్నారు? అంగిడోగా లింగామా అవతార పురుషుడా, పురుషుడోగా లింగామా పుణ్యవాది చంద్రుడా, అయ్యో పాపట్ల చంద్రుడా నా బాలకుమారా, నాదా ఎట్ల మనసు వేలక మనసు నాదా ఆడదంటే ఇంత అలక తక్కువ అనిపిస్తున్నదా?
ఏందే మనసి ఎందుకమ్మో
నీ నచ్చుకొస్తే నీ కాలు ఇది నాదు పెట్టినావు నాదు.
నువ్వు ప్రేమ గల్ల పిల్లని వేరు, నిన్ను మొగ నేనే కడగరాద పిల్ల పాదీది తొడపైన పెట్టిన కడగరాదే చిట్టి.
అయ్యో రోజు నీ కాళ్ళ మధ్య కడుగుతున్నా, రోజు కాళ్ళు కడగంగా కడగంగా నీ కాళ్ళకున్నా ఈ గజ్జలతో నీ కాళ్ళు జరుగుతలేవు నాదా.
వాడికి ఏం తక్కువ అవుతుంది? కథలు వస్తారని కథ చెప్పించేటోళ్ళు మన కొరకు చికెన్ పడదంటే మటన్, మటన్ పడదంటే చికెను, అగో కోడిగుడ్లు ఉడక పెడతారు, పప్పు చారు చేస్తారు. అగో మనకు వండి పెడితే తినడేనే పిల్ల, ఉప్పు కారం తిన్న చెత్త ఊరుడే కానీ వేందుకు ఇరుగుతాయి, వేందుకు కరుగుతాయి.
మరి అట్లా కాకుండా రోజు ఊళ్ళ పండు పోతాను చూస్తలేమా?
తిరుగుదాం మనం రాజ్యాలు, మన ఏ దేశాలు.
బస్టాండ్ పండి కాళ్ళకి ఏలు చేతులకి మరి వాళ్ళకే ఓ రోగం అన్నారు.
వాడు ఏ జన్మలో ఏ పాపం ఏ తిండో, ఏ జన్మలో కొను కుష్టాలు వికుష్టు భీమాని సంభవించిందమ్మా.
గాలి నీకు మంచిగుండు.
అవి గట్టిగా రావు పిల్ల. పూర్వజన్మల పుణ్యాలు వేయాలని పాపాలు వేయద్దు. వాడు ఎన్ని పాపాలు ఎత్తే నలుగురు నోట్ల సేదయిండో ఈ జన్మల వారికి కొను కుష్టాలు అంటే నలుగుట్ల వాడు సేను పిత్తుకుంటాడు మనిషి.
అవునయ్యా, ఒకవేళ రోగం నీకు అట్లా మాడకుంటే నీ మంచం తీసుకొచ్చి ఈ రోడ్డు ఏమన్నా నా మంచం ఉన్నావు మా బావ మంచం మీద వారు వేసుకుంటాం.
ఏ బాబా ఏ రోజు మోకారా బావా?
అరడే కుడివారమనగా రామ రామ అయ్యా ఇరవా పాదమ్మ కడిగిన రామ రామ ఇరమా గుర్రాన్ని గుర్తున దేవారా.
ఏ పనేనా?
అరడే భార్య అరడే భార్య అనే భర్తలైన రామ రామ బంగ్లాలో నిండవటన దేవారా. అరడే రామ రామ అరే రామ రామ భార్య భర్తలు కదా రమణాల నిన్ను
బామా భూలక్ష్మీదేవి ఎవరు నిన్ను ఏ మాట అన్నారమ్మ? చిలకల మకం చిన్న ఒత్తుకున్న కడగల్ల మకం కడగాంచి తప్పింది. అడవిలో భర్త కట్టమయ్యేది ఇంటికి వచ్చే వరకు మరి ఇంట్లో ఆడదు కిరుక్కులు నవ్వుతే ఆకిట్ల నిలబడ్డ మగోని కట్టం ఆకిట్ల నివారణ అవుతుందట.
అవును
అగో కడగల్ల మొక్కకు కడిగిన శృంగారమే. మరి మానవ జన్మ భూమి మీదకి వచ్చి లండు పేరు తెచ్చుకొని వెయ్యేళ్ళు బతికింది గొప్ప కాదు, కాకి పేరు తెచ్చుకొని కలకాలం బతికింది కాదు. అంసాయి ఆరేళ్ళు బతికి అవతల పడ్డది గొప్పతనమాట. మరి అయిన పేరు తెచ్చుకొని అవతల పడ్డదే కిరి అంటారు బామ భూలక్ష్మీదేవి. ఈనాడు లేని కన్నీళ్ళు మరి కళ్ళల్ల కన్నీళ్ళు పడపడ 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 పుట్టెడు దుఃఖాన్ని పుట్టకద్దుకుంటాను. పాపం ఆ పరదేశినందుకు నేను ఒక్కదాని అన్నది ఒక్కద్దా అనుకున్నది. పండు పండు తోసిపోయింది
మూడు మూడు ఇరుగల కూర్చుంటే అయిపో.
ఏం చేస్తుంది పాపం, అదాన్ని నచ్చి తొక్కుతుంది. వేసిన కర్మానికి మళ్ళీ ఎవ్వరు కూర్చోలే, మళ్ళా పెద్ద వేసిన పరద. అవా నువ్వు ఇటు జరుపుకో, నిద్ర వచ్చినప్పుడు అటు పోయొచ్చు. ఆ సంచిని పానానికి మొదలే ఆగబట్టుకొని పోయింది సంచి బాటిలు. బామా అయ్యో బామ నాయి బామ నా భార్య, అయ్యో బామ నాయి బామ నా భార్య, చిరకాల మోకమమ్మ నా భార్య, నువ్వు చిన్న వచ్చినావు నా భార్య, రందులేని వానముడే నా భార్య, జగమందు లేడు బామ ఓ బామ. అరెరెరెరెరెరెరెరె. రక్తమురుకులాడినప్పుడు మానవ జలమయ్యామనుకుంటది. వీడిని తన్నాలే, వాడిని కొట్టాలి, వీడిని గుద్దాలే అని ఉడుకు రక్తం మీద మనిషికి ఉరుకులాట. రక్తం ఉడిగి మంతం కుక్కిల పడ్డనాడు, కొడుకులు కోడళ్ళు దూరం కొట్టినాడు మానవ జన్మకేమనిపిస్తుంది? రామ కృష్ణ పరమాత్మ ఎందుకురా ఈ జీవాత్మ పాడవాడ కొంటవో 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 అని మొక్కుతారు. బామా అది నారాయణుడా నారాయణు. అందుకే అన్నారు బామా, పూర్వ జన్మల పుణ్యం చేసుకుంటే ఆడదానికి సద్గుణవంతుడు భర్త దొరుకుతాడట.
అవునట కదా.
పుణ్యము కొద్దీ పురుషుడు, దానము కొద్దీ పిల్లలు, అదృష్టం కొద్దీ ఆడ స్త్రీకి అన్నదమ్ములు. అవతల ఎకరాలు కొనుక్కున్నా, అవి వల్ల ఇల్లు కట్టకున్నా, మానవ జన్మకు చేతి నిండా డబ్బు లేకున్నా, కడపలో పుట్టినా కన్న పిల్లలు ఉండాలి. బుచ్చగాడైన ఊరు బంధువు దారం అందుకొని ఊళ్ళో అడక తింటాడు. అడక తినే బుచ్చగానికి ఏమనిపిస్తుంది ఎరికేనా? నా లెక్క నా పిల్లలు అడక తిన్నా నా వంశం ఎరగాలి, నా కడుపు వండాలి. మనము కొడుకులుగా లేదు నా భార్య కోరిక తీరబాయే తీరబాయే. అందుకే అంటారు కాయక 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 కాకలు ఉండాట. కన్నవారితో మరిసేది కన్న పిల్లలు ఎరిగినాడు. పుయ్యక పుయ్యక పూతలు రెండనగా పుట్టిన ఇల్లు మరిచేది భర్త బుద్ధి జ్ఞానాలతోటి. ఏ ఆడదానికైనా కట్టుకున్నోడు గుణవంతుడు కాకుండా కన్నోళ్ళన్న బుద్ధిమంతులు కావాలి. కన్నోళ్ళన్న బుద్ధిమంతులు కాకుండా కడుపులో పుట్టిన పిల్లలన్న గుణవంతులు కావాలి.
మామ భూలక్ష్మీదేవి, ఎన్న నిన్ను దెబ్బ కొట్టినోని కాదు, నిన్ను నూట మాట తిట్టినోని కాదు, మూడు వరుసలు నిన్ను ఆదుకున్నా. ఎన్నడు లొల్లి లేని మన ఇంట్లో ఎన్నడు లొల్లి లేదు, ఎన్నడు దౌరం లేదు. నీ అవ్వయ్య రాజును వాళ్ళ పేగు తీసిన మెడకేసిన కాంచి కంచె కనపాపను సాగినట్టు మామా నిన్ను నేను అగో భార్య అంటే మూడు వరుసలు నిన్ను సాదుకుంటాను. నీకు ఏ కష్టం వచ్చినది నా భార్య? బాబా భూలక్ష్మమ్మ ఓ బాబా, సతికి ఆపదత్తే పతి ఆట, పతికి ఆపదత్తే సదాట, నీకే బాధ కలిగిందే బాము?
అమ్మ ఆదినారాయణుడా నారాయణ, అయ్యో నాదరే ప్రాణనాథ ఓ నాదా, అయ్యో నాదరా ప్రాణనాథ ఓ నాదా, అయ్యా ఈ వాడి రోజుల్లో ఓ నాదా, నా మనసులో నా మాట కాదే ఓ నాదా, అయ్యా నీ తోడి పేరాను ఓ నాదా, నేను కంట తీరేలేక ఓ నాదా, అయ్యో నేను చిన్న పోకపోతే ఓ నాదా, అయ్యా తొడగరై గారు లేక ఓ నాదా, అయ్యో నేను రంది పోకపోతే ఓ నాదా, నువ్వు రాజువేరే రాజు నువ్వున్నవయ్యా, ఆ దేశమేల అర్థమైన నువ్వండివా, అయ్యా 10 మంది పేటోని ఓ నాదా, అయ్యా బాబంట తీరు నీవి ప్రాణనాదా, అయ్యో అన్ని నీకు తెలిసినాయి ఓ నాదా, అయ్యో ఇది నీకు తెలియబాయే ఓ నాదా. ఏ తల్లి కోరికలైనా కొడుకులు కనాలే, కోరిక తీరాలే, బిడ్డలు కనాలే, అడవిలో భ్రమ తీరాలని అనుకుంటుందా?
బామా
నాద ఇవాటి రోజుల్లో అంటారు నాదా, నువ్వు మారలేక వంటి నాదా, నా గుండెలకు బెల్లు కూడా లేడండియా నాద, నువ్వు తప్ప నాకు బలగాడు. ఏడెళ్ళ పిల్లనాడు లగ్గం వేసుకొని ఎడమ చేత కోటలే ఎంగిల్లో మాట తీటపోతుంది నాదా. అయ్యా ఏడెళ్ళ పిల్లనాడు అయ్యా నన్ను లగ్గం ఆడినావు అమ్మరాదికి రాకుండా అయ్యాదికి రాకుండా అల్లారు ముద్దుగా చదువుకున్నావు నాదా. ఇప్పటికప్పటికంటే రవలాలి అడవిల్లకైనా చేసుకున్న భర్త మంచివాడైతే అవ్వయ్య రాజు రాజుకి రాదుకుంటా దాదుకుంటాడు నాదా.